ఆవు పెట్టిన pulihora చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఇది 50 గ్రాములను చింతపండు నేను క్లీన్ చేసి నానబెట్టుకున్నాను. 3 గ్లాసులు బియ్యం కడుక్కొని అందులో కొంచెం పసుపు, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి కొంచెం నానిన తర్వాత రైస్ కుక్కర్లో పెట్టేసుకొని ఒక ప్యాన్లో 2 టీ స్పూన్లు ఆవాలు, 4 ఎండుమిర్చి, కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకొని మిక్సీ చేసేసుకోవాలి బరకగా. అట్లానే మనం నానబెట్టుకున్న చింతపండు అంతా చిక్కగా పులుసు తీసుకోవాలి, స్ట్రైన్ చేసుకొని. పల్చగా తీసుకోకూడదండి, ఇంకా పల్చగా ఉంటే చాలాసేపు అవుతుంది పులుసు ఉడకడం. ఇప్పుడు ఇదంతా ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం బెల్లం వేసి బాగా చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇంత చిక్కగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ లోపల ఒక పావు కప్పు ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో కప్పుడు చిన్న కప్పుతోటి కప్పుడు పల్లీలు, కప్పుడు జీడిపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, పావు కప్పు ఆవాలు, అరకప్పు నువ్వులు. నువ్వులు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది pulihora. అలాగనే ఒక పావు కప్పు మినపప్పు కూడా వేసుకొని అది చిటపటలాడుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, ఒక 10-12 ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసేసుకొని అవి వేగుతుండగా సన్నగా తరుక్కున్న ఒక టేబుల్ స్పూను అల్లం ముక్కలు వేసాను. అది వీడియో స్కిప్ అయింది. పచ్చిమిర్చి కొంచెం ఇంగువ వేసుకొని అది కొంచెం వేగుతుండగా మనం ఉడికించుకున్న చింతపండు పులుసు మొత్తం ఇందులో వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లార్చుకోవాలి. మనం ఉడికించుకున్న అన్నం ఉంది కదండి రైస్ కుక్కర్లో, అది మొత్తము ఒక బేసిన్లోకి తీసి చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత కలుపుకోవాలి. కొంచెం సాల్టు, కొంచెం ఆయిలు, కొంచెం మనం మేము మిక్సీ చేసుకున్న ఆవు పిండి అంతా అన్నానికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఈ pulihora పులుసు మొత్తం వేసుకోవద్దు, కొంచెం ఉంచి కొంచెం వేసుకోవాలి. మళ్ళీ పులుపు ఎక్కువైతే మనకి కష్టమవుతుంది తినడానికి, కాబట్టి కొంచెం ఉంచేసుకొని మనం మిగిలిందంతా వేసి కలపాలి. తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు పులుపు తక్కువైతే. బాగా అడుగు నుంచి అన్నానికంతా పట్టేలా కలుపుకోవాలి. మా ఛానల్ కానీ మీకు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇది ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. చూడండి, నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకని మిగిలింది కూడా వేసేసి బాగా కలిపేశాను. కలుపుకున్న తర్వాత ఇది సర్వ్ చేసుకుంటే ఇది ఒక 2-3 గంటల తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది, గుళ్ళో ప్రసాదంలా ఉంటుంది.